Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక కౌశికి ఇలా అంటూ ఉంటుంది, 2 రోజుల్లో ఉన్న మంచి ముహూర్తంలో కేదార్ దాత్రికి పెళ్లి చేయబోతున్నాను అని అంటుండగా ఇక నిషి కౌశికి ఎదురు తిరుగుతుంది. ఈ మాట మాట్లాడడానికి మీకైనా పిచ్చి పట్టుండాలి, మాకైనా పిచ్చి పట్టుండాలి, మమ్మల్ని ఎందుకు పిచ్చోళ్ళలాగా ఆడిస్తున్నారు? ఒకవైపు యువరాజ్ అరెస్ట్ అయి ఉంటే మీకిప్పుడు అవసరం లేని వాళ్ళ పెళ్ళి కావాలా అని నిషి నిలదీస్తూ ఉంటుంది. ఇక వైజయంతి కూడా కాచిని చూస్తూ కౌశికితో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. నీకేమైనా అర్థమవుతుందా అమ్మి? ఒకవైపు యువరాజ్ జైల్లో ఉంటే నువ్వు ఇంట్లో సంబరాలు చేస్తానంటున్నావా? ఎవరు నీకు ఎదురు మాట్లాడే వాళ్ళు లేరనే కదా నువ్వు ఇలా చేసేది అని అంటుండగా ఇక కాచి, నువ్వు మాట్లాడింది మేము విన్నది ఒకటేనా అక్క అని అడుగుతుండగా కౌశికి, అవును నేను మాట్లాడింది నువ్వు విన్నది ఒక్కటే, 2 రోజుల్లో కేదార్ దాత్రిలకి పెళ్లి చేయబోతున్నాను అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక జగదాత్రి, అది కాదు వదినా అని ఏదో చెప్పబోతూ ఉండగా ఇక కౌశికి, నేను మీకోసం పోరాటం చేస్తున్నాను, మీతో కూడా పోరాడే విధంగా చేయకండి అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక కమలాకర్ కూడా, యువరాజ్ అరెస్ట్ అయిన విషయం వదిలిపెట్టి వీళ్ళ పెళ్లి గుచ్చి ఎందుకు ఆలోచిస్తున్నావు కౌశికి అని అడుగుతుండగా ఇక కౌశికి, యువరాజ్ నా తమ్ముడు, యువరాజ్ని విడుదల చేయడానికి వీళ్ళ పెళ్ళికి సంబంధం లేదని అంటున్నాను అని కౌశికి అంటుండగా ఇక నిషి ఇలా అంటూ ఉంటుంది, మీ తమ్ముడు కన్నా వీళ్ళ పెళ్ళి ముఖ్యమైందా మీకు? ఈ అడ్డమైన వాళ్ళ పెళ్లి చేయడం మీకు అవసరమా అని అంటుండగా ఇక జగదాత్రి నిషిని, కోపంలో ఉన్నావు నిషి, అలా మాట్లాడకు అని అంటూ ఉంటుంది. ఇక నిషి, ఏ ఆగు నువ్వు, నేను మా వదినతో మాట్లాడుతున్నాను, నువ్వు మధ్యలో మాట్లాడకు అని జగదాత్రిని తిడుతూ ఉంటుంది. ఇక అనవసరంగా మా ఆయనపై అభాండం మోపి అరెస్ట్ చేపించిన వీళ్ళని ఇంట్లో నుండి గెంటేయకుండా నెత్తి మీద పెట్టుకొని పెళ్లి చేస్తున్నారు కదా వదిన, చూస్తా నేను చూస్తా మీరెలా పెళ్లి చేస్తారో నేను చూస్తా అని నిషి అంటుండగా వైజయంతి ఇలా అంటూ ఉంటుంది, నిషి మాట్లాడిన మాటల్లో నాకు తప్పు లేదనిపిస్తుందమ్మి, యువరాజ్ గూర్చి ఆలోచించడం మానేసి నువ్వు వీళ్ళ పెళ్లి చేస్తాననడం నాకు కూడా నచ్చట్లేదు అని అంటుండగా ఇక సుధాకర్ కూడా, వీళ్ళు చెప్పింది కూడా నిజమే కదా, పెళ్ళి వద్దు అనట్లేదు, ఇంట్లో సమస్యలు తీరాక పెళ్లి చేయమంటున్నారు అని సుధాకర్ కౌశికిని అంటుండగా ఇక కౌశికి, నేనిచ్చిన మాట ప్రకారమే చేస్తున్నాను, నా మాట పోకూడదని చేస్తున్నాను అని అంటూ సుధాకర్ దగ్గరికి వచ్చి, వాళ్ళకి పెళ్లి చేయకపోతే వాళ్ళు ఎక్కడికి వెళ్తారో తెలుసు కదా బాబాయ్, మన కుటుంబం పరువుని కాపాడడానికే వాళ్ళు అక్కడికి వెళ్లకుండా ఉండడానికే నేను పెళ్లి చేస్తున్నాను అని అనగానే సుధాకర్ సైలెంట్ అయిపోతాడు. ఇక వైజయంతి, ఇప్పటిదాకా బాగానే మాట్లాడావు కదా, ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు అని సుధాకర్ని అంటుండగా ఇక ఇలా అంటూ ఉంటుంది కౌశికి. నేను చెప్పేది బాబాయ్కి అర్థమైంది, అందుకనే మారు మాట్లాడట్లేదు. ఇక ఎవరికి నచ్చినా నచ్చకపోయినా 2 రోజుల్లో కేదార్ దాత్రి పెళ్లి జరగబోతుంది, మనందరి ఆశీస్సులతో ఆ పెళ్లి జరగబోతుంది అని కౌశికి అంటూ ఉండగా ఇక వైజయంతి చేస్తావమ్మి చేస్తావు, పెళ్ళి ఎలాగైనా చేస్తావు, కానీ మా అందరి ఆశీస్సులు మాత్రం వాళ్ళకుండవు, ఇక ఆ పెళ్లి పనుల్లో మేమెవరం పాలు పంచుకోము అని అంటూ వైజయంతి కాచి వెళ్ళిపోతారు. ఇక నిషి నన్ను బాధ పెడుతున్నారు కదా వదిన, అంతకు రెట్టింపు బాధని మీకు ఇవ్వకపోతే నా పేరు నిషి యువరాజే కాదు అని అంటూ వెళ్ళిపోతుంది నిషి. ఇక ఇలా అంటుంటాడు కేదార్ కౌశికిని, అక్క ఇంతమంది ఇలా వద్దు అంటున్నప్పుడు మా పెళ్ళి చేసుకొని మాత్రం ప్రయోజనం ఏముందక్క అని అంటుండగా కౌశికి మనసులో ఉంది, మీ ఇద్దరి పెళ్ళి జరిగిన తర్వాత నువ్వు ఈ ఇంటి వారసుడిగా ప్రకటిస్తాను, లేదంటే యువరాజ్ విడుదలైతే యువరాజ్ కోపానికి ఏదైనా చేసేయగలడు, ఆ లోపే నీకు అన్యాయం జరగకుండా నీకు న్యాయం చేయాలి కేదార్ అని కేదార్ని చూస్తూ అంటూ ఉంటుంది కౌశికి మనసులో. ఇక నేను ఏది చెప్పేది లేదు, నిర్ణయం తీసుకున్నాను, ఇక రేపు మంగళ స్థానాలతో మీ పెళ్లి పనులు మొదలవుతాయి, ఇందులో నగలు బట్టలున్నాయి తీసుకోండి అంటూ దాత్రి కేదార్లకు ఆ ప్యాకెట్స్ని ఇస్తుంది కౌశికి. ఇక రేపు రెడీగా ఉండండి అని అంటూ కౌశికి వెళ్ళిపోతుంది. ఇక దాత్రి కేదార్లు రూమ్లోకి వెళ్ళాక కౌశికి మాటల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇక కేదార్ ఇలా అంటుంటాడు, అక్క మనకి మంచి చేయాలని ఆలోచిస్తుంది, కానీ ఈ మంచి కరెక్టేనా, అందరి ఆశీస్సులు లేకుండా పెళ్ళి జరుగుతుందా అని అనుమానంగా ఉంది అని కేదార్ అంటుండగా ఇక జగదాత్రి ఇన్ని రోజులు మనల్ని గెంటేయక ముందు మనపై వదిన మాటల్లో ప్రేమ కనబడేది, ఇప్పుడు ప్రేమ జాలి కూడా కనబడుతున్నాయి, పశ్చాత్తాపం కూడా కనబడుతుంది వదినలో అని అంటూ ఉంటుంది దాత్రి. అవును నిజమే దాత్రి అని కేదార్ కూడా అంటూ ఉంటాడు. అసలు ఏదో జరిగింది, అది తెలుసుకోవాలి. ఇంత గొడవలో కూడా వదిన ఇంత గట్టి నిర్ణయం తీసుకుంది అంటే ఆ నిర్ణయం వెనకాల ఏదో బలమైన కారణమే ఉండుంటుంది అని దాత్రి అంటుండగా అవును నిజమే, ఆ కారణమేంటో తెలుసుకోవాలి అని కేదార్ కూడా అంటూ ఉంటాడు. ఇక కేదార్ ఇలా అంటుంటాడు, కానీ పెళ్ళనేది డ్యూటీ పరంగా కానీ బాధ్యతాయుతంగా కానీ చేసుకోకూడదు కదా, నిండు నూరేళ్ళు కలిసి జీవించాలని ప్రేమగా ఇష్టంగా చేసుకోవాలి. నువ్వు బాధ్యతగా కానీ డ్యూటీ పరంగా కానీ ఆ పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు దాత్రి, నువ్వు వెనక్కి తిరక్కు, నీ కళ్ళలోకి చూస్తూ నేను మాట్లాడలేను, నువ్వు అలాగే ఉండు, నా మనసులోని మాట చెప్తాను అని అంటూ ఇలా అంటూ ఉంటాడు. నువ్వు డ్యూటీ పరంగా బాధ్యతాయుతంగా కుటుంబం కోసం పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, ఇక నువ్వు ఇష్టపడి పెళ్లి చేసుకోవడమే నాకు కావాలి, అలా అయితేనే మనం నిండు నూరేళ్ళు కలిసి ఉండగలం దాత్రి అని అంటూ ఉంటాడు కేదార్. ఇక దాత్రి కూడా అందరి ఆశీస్సులతో మన పెళ్లి జరుగుతుంది అనగానే సంబరపడుతూ ఉంటాడు కేదార్. ఇంకా కానీ నీ మనసులో మాట నాకు తెలియాలి. ఇక రేపు న్యూ డ్యూటీ పరంగా బాధ్యతాయుతంగా పెళ్లి చేసుకుంటాను అంటే నేను తాళి కట్టలేను, ఇష్టంగా పెళ్లి చేసుకుంటాను అంటే మాత్రం మా అక్క ఇచ్చిన శారీ కాకుండా ఈ శారీ కట్టుకో జగదాత్రి అని అంటూ ఉంటాడు కేదార్. ఆ శారీని అక్కడ మిర్రర్ పైన పెడుతూ, నువ్వు ఇప్పుడే నీ నిర్ణయం చెప్పాల్సిన అవసరం లేదు, ఇంకా టైం ఉంది, రేపు ఈ శారీ కట్టుకుంటావా లేదా నీ నిర్ణయం ఏంటో నాకు తెలుసుకోవాలనుంది దాత్రి అని అంటూ దాత్రి రిప్లై కోసం ఎదురు చూస్తున్న కేదార్ని ఇలా అంటూ ఉంటుంది దాత్రి, యువరాజ్ని మన ఆఫీస్కి తీసుకొచ్చారంట, యువరాజ్ నుండి మనం నిజాలు రాబట్టాలి కేదార్ అని దాత్రి అంటుండగా మనకెక్కువ టైం లేదు దాత్రి అని అనేస్తాడు కేదార్. అవును నిజంగానే యువరాజ్ నోటి నుండి మాటలను మనం బయటికి రాబట్టడానికి ఎక్కువ టైం లేదు అని అంటూ వెళ్ళిపోతుంది దాత్రి. ఇక కేదార్ ఆ శారీ కట్టుకుంటుందా కట్టుకోదా, నాపై ఇష్టం ప్రేమ ఉన్నాయా లేవా, రేపు మన జీవితాలు మలుపు తీసుకోబోతున్నాయి దాత్రి, నువ్వు ఆ శారీ కట్టుకోకపోతే మాత్రం ఎల్లుండి మన జరిగే పెళ్ళిలో నీ పక్కన కూర్చొని తాళి కట్టే ధైర్యం మాత్రం నాకుండదు దాత్రి అని కేదార్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సాధు సార్ దగ్గరికి జేడీకేడి బయలుదేరుతారు. ఇక సాధు సార్ ఇలా అడుగుతూ ఉంటాడు, ఇప్పుడు యువరాజ్ నుండి ఏ విధంగా నిజాలు బయట పెట్టించగలం అని అంటుండగా, లేదు ఒక 2 డేస్ యువరాజ్ని మన కస్టడీలో ఉంచుకుంటే చాలు, ఆ తర్వాత సాటర్డే సండే కాబట్టి మండే కోర్టులో యువరాజ్ని సబ్మిట్ చేయవచ్చు, ఈ లోపే మీనన్ యువరాజ్ని వెతుక్కుంటూ వస్తాడు, మనం మీనన్ని వెతుక్కుంటూ వెళ్ళాల్సిన అవసరం లేదు, ఈ యొక్క 2 డేస్ కస్టడీలో ఉంచితే చాలు, యువరాజ్ నోటి నుండి మీనన్ నెక్స్ట్ ప్లాన్ని చెప్పించగలిగితే చాలు అని జేడి అంటుండగా, గుడ్ ప్లాన్ జేడి, ప్రొసీడ్ అవ్వండి అని సాధు సార్ అంటూ ఉంటాడు. ఇక అలాగే సార్ అంటూ జేడీకేడి ఇద్దరు మాస్క్ పెట్టుకొని యువరాజ్ దగ్గరికి బయలుదేరుతారు. యువరాజ్ క్యాబిన్లో మరొక రౌడీ కూడా కూర్చొని ఉంటాడు. ఇక వీళ్ళిద్దరిని చూస్తూ వీళ్ళ జేడీ అంటే అని యువరాజ్ మనసులో అనుకుంటూ ఉండగా యువరాజ్ పక్కనున్న రౌడీ జేడీని ఇలా అంటూ ఉంటాడు, నీకు పొగరెక్కువ అని, నీ గన్కి దూకుడెక్కువ అని నీ వాళ్ళు ఏదేదో గొప్పగా చెప్తున్నారు, నీకంత దూకుడా అని జేడీని అంటూ ఉంటాడు ఆ రౌడీ. ఇక కామన్గా చూడు, నేను ఏది మరొకసారి అడగను. మర్యాదగా మీ సార్ మర్డర్ చేసిన వెపన్ని ఎక్కడ దాచారో చెప్పు అని ఆ రౌడీని జేడీ అడుగుతూ ఉండగా, ఇక ఏంటి నువ్వు అడిగితే నేను చెప్పాలా? నేను తలుచుకుంటే మా సార్ ఈ బిల్డింగ్నైనా తగలబెట్టి నన్ను బయటికి తీసుకెళ్ళగలరు అని అనగానే ఇక జేడీ కోపంగా ఆ రౌడీని కాల్చేస్తుంది. ఆ రౌడీ అక్కడికక్కడే కూలబడిపోతాడు. ఇక అది చూసి యువరాజ్ భయపడిపోతాడు. ఇక కిరణ్ని పిలిచి ఈ బాడీని క్లియర్ చేయండి అని జేడీ చెప్తూ ఉంటుంది. ఇక నీకేమైనా పిచ్చి పట్టిందా, అలా కాల్ చేసావేంటి అని జేడీని యువరాజ్ అడుగుతూ ఉండగా, ఇక కేడి ఇలా అంటుంటాడు యువరాజ్ని, రెండోసారి అడిగే అవసరం అలవాటు లేదని చెప్పాను కదా యువరాజ్ అని కేడి అంటూ ఉంటాడు యువరాజ్ని. ఇక యువరాజ్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక జేడి కూర్చోమన్నట్టు యువరాజ్కి సైగ చేస్తూ ఉండడంతో కూర్చుంటాడు యువరాజ్. ఇక జేడి యువరాజ్ని మొట్టమొదటిసారిగా మీనన్ నెక్స్ట్ ప్లాన్ ఏంటి అని అడిగేస్తుంది. ఇక మీనన్ ఎవరు నాకు తెలీదు, మీనన్కి నాకు ఎలాంటి సంబంధం లేదు అని యువరాజ్ అంటూ ఉండగా, నన్ను అరెస్ట్ చేసింది ఒక మర్డర్ కేసులో అని యువరాజ్ అంటూ ఉంటాడు జేడీని. ఇక జేడీ ఇలా అడుగుతూ ఉంటుంది నెక్స్ట్ క్వశ్చన్, సూర్యనారాయణని ఎందుకు చంపావు అని అంటూ ఉండగా, నేను చంపలేదు అని యువరాజ్ అనేస్తాడు. ఇక మీనన్ సూర్యనారాయణని ఎందుకు చంపమన్నాడు అని జేడి అడగ్గా, ఇక యువరాజ్ తత్తరపడుతూ భయంగా ఒక్కసారిగా ఇలా చెప్పేస్తాడు, మీనన్కి బాయ్కి సూరికి సంబంధం లేదు అనగానే ఇక జేడి, నీ తల నా గన్కి చాలా 1 మీటర్ దూరంలో మాత్రమే ఉంది, ఇప్పుడు నిజాలు మాట్లాడుకుందామా యువరాజ్, బాయ్కి నీకు నా సంబంధం ఏంటో ఇప్పుడు చెప్పు, మరొక్కసారి అడిగే అవసరం నాకు రానివ్వకు, మరొకసారి కూడా నేను అడగను, ఇక నెక్స్ట్ మినిట్లో నా బుల్లెట్ నీ తలలోకి దూసుకుపోతుంది అని అంటూ గన్ని యువరాజ్ తలకి గురిపెట్టి నెక్స్ట్ మీనన్ ప్లాన్ ఏంటి అని అడుగుతూ ఉంటుంది జేడి. ఇక భయపడిపోయిన యువరాజ్ నెక్స్ట్ మీనన్ ప్లాన్ని చెప్తూ ఉంటాడు. రేపు హనుమాన్ జయంతి ఉత్సవాలలో మినిస్టర్ని కిడ్నాప్ చేయబోతున్నాము అని దానికి సంబంధించిన ప్లాన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు యువరాజ్. ఇక జేడి కాల్చింది వాళ్ళ మనిషినే. ఇక కిరణ్ బయటికి వచ్చి వాళ్ళని మెచ్చుకుంటూ ఉంటాడు. గుడ్ యాక్టింగ్ రా బాబు అని అంటూ ఆ రౌడీని కౌగిలించుకుంటూ ఉంటాడు కిరణ్. ఇక మరోవైపు కౌశికి, కమలాకర్, వైజయంతి సాధు సార్ ఆఫీస్కి వస్తారు. ఇక ఇదేంటి కౌశికి, అరెస్ట్ చేసి జైల్లో స్టేషన్లో పెట్టాలి కానీ ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు వీళ్ళు అని కౌశికిని అడుగుతూ ఉంటాడు కమలాకర్. ఇక తేల్చుకుందాం బాబాయ్, ఇంకా తేల్చుకోవాల్సిన విషయాలు కూడా చాలా ఉన్నాయి అని అంటూ లోపలికి వస్తూ సాధు సార్ క్యాబిన్ ఎక్కడా అని కౌశికి అక్కడ ఉన్న వాళ్ళని అడుగుతూ ఉండగా ఇక అక్కడే జేడి మాస్క్ లేకుండా ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక కౌశికి, వైజయంతి కమలాకర్ని తన టేబుల్ పైన ఉన్న స్పెడ్స్ రిఫ్లెక్షన్లో కౌశికిని చూస్తుంది జగదాత్రి జేడి. ఇక వీళ్ళెందుకు ఇక్కడికి వచ్చారు అని ఆలోచిస్తూ ఉంటుంది జేడి. ఇక కౌశికి జేడీని చూసేస్తుందా? జేడి జగదాత్రి ఒక్కరే అని తెలుసుకుంటుందా? ఇక మీనన్ యువరాజ్ని తప్పిస్తాడా? మినిస్టర్ని జేడీ టీం కాపాడగలుగుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.